అమ్మా, ఆఫీస్కి టైం అవుతుంది, వేడి నీళ్ళు పెట్టు. రమేష్ గాడు వచ్చి చాలాసేపు అయింది.
నన్ను పెట్టమంటావేంట్రా పనికి మాలాడని పెళ్ళం చిత్రాన్ని పడిపోయినాయా?
అలా అంటావేంటమ్మా, ఇంట్లో పనంతా చేసి పడుకునేపాటికి రాత్రి 2 అయింది, నీకు తెలీదా?
ఆ చేసిందిలే పని, నువ్వు అలా వెనకేసి రాబట్టే ఇది ఇలా తయారైంది.
అమ్మా, నీకు చాలాసార్లు చెప్పా తను అలా అనొద్దని.
ఆగండి, మీరు నా గురించి గొడవ పడద్దు, నేను పెడతా వేడినీళ్ళు.
ఆగమ్మ నంగనాంచి, ఇప్పుడు నువ్వు నీళ్లు పెట్టి నన్ను నా కొడుకును వేడి చేద్దాం అనుకున్నావా? నేను పెడతాలే.
గాయత్రి, నువ్వేం బాధపడకు, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏరా, ఎప్పుడు చూసినా మీ ఇంట్లో గొడవేనా? ఈ రోజు కూడా టైంకి వెళ్ళమా మనం?
నీకు తెలియంది ఏముంది బావా, రోజు మన ఇంట్లో జరిగేదేగా. 5 నిమిషాలు వచ్చేస్తా, ఆగు.
అరే పెద్దోడా, నీళ్లు కాగని. అల్లుడు గారు, పెద్దోడు వచ్చేలోపు టీ తాగండి.
ఆ అత్తయ్య గారు, ఇంతకీ నా కాబోయే బామ్మర్దేడి?
పడుకున్నాడయ్యా, ఈ మాయదారి గోళకు లేచిపోతాడేమో.
సరేలేండి అత్తయ్య గారు.
పద బావా, వెళ్దాం.